హాయ్ అండి, ఎలా ఉన్నారో? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చి కర్రీ చిక్కుడుకాయ కోడిగుడ్లు కర్రీ ఎలా చేస్తానో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఒక ఐదు కోడిగుడ్లు తీసుకున్నామండి. ఒక మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు రెండు టమాటాలు పెద్దవి, పావు కిలో చిక్కుడుకాయ, మెంతిపిండి, పసుపు, కారం, ఉప్పు, చిన్న నిమ్మకాయ అంతా చింతపండు పులుపు అండి ముందుగా తీసుకుని పెట్టుకున్నాం. చిన్న నిమ్మకాయ అంత అయితే సరిపోద్ది, ఎక్కువగా ఏ అంశం వద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సరే అండి, అంటే ఇప్పుడు కా కావాల్సినవన్నీ చూసాం కదండి, మన తయారీలోకి వెళ్ళిపోదాం. ఎలా ఎలా చేస్తానో చూడండి. ముందుగా పెనం పెట్టుకోవాలండి. పెనం పెట్టుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసాం కాబట్టి మనం కొద్దిగా ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆరు స్పూన్లు ఆయిల్ పోసానండి, చూడండి. సరే అండి, ఆయిల్ వేడెక్కింది. మనం ముందుగా ఇప్పుడు ఏం చేస్తామంటే గుడ్లు వేసుకోవాలండి. గుడ్లు దోరగా వేపుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మంచిగా వేపుకోవాలండి గుడ్లు. సరే అండి, గుడ్లు అయితే ఏగి మనం బయటకు తీసేసుకుందాం వీటిని.
అందులో కొద్దిగా చిటికెడు పసుపు అండి, కొంచెం మెంతిపిండి, ఇదిగోండి హాఫ్ కొంచెం.
నూనె వేడి.
సరే అండి, మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్లోనే సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే బాగా ఉల్లిగడ్డ బాగా ఎగుతుంది. సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెడదామండి. దీనికి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు చేద్దాం, చూద్దాము. రెండు నిమిషాలు పోయిన తర్వాత సరే అండి, ఒకసారి మూత తీసి చూద్దాము. మగ్గినాయండి. ఇప్పుడు కొంచెం మగ్గింది కాబట్టి మనం ఇందులో టమాటా వేసుకుందాం. టమాటా కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత పెడదామండి. ఎందుకంటే టమాటా మగ్గాలి కదా, బాగా మగ్గితేనే బాగుంటుంది. టమాటా వేసుకున్నాం కాబట్టి బాగా కలుపుకొని మూత పెట్టుకుందండి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉంచుకుందాం. చూద్దామండి, ఒకసారి మూత తీసి చూద్దాం. మగ్గినాయండి, టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు మన తర్వాత ఏం చేయాలంటే, మన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఈ అందులో వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి తిప్పుదామండి, ఎలా ఉందో చూద్దాం.
ఒకసారి మూత పెట్టుకుందామండి మళ్ళా. సరే అండి, చూద్దామండి. ఒకసారి తీసి మూత తీసి చూద్దాం. చిక్కుడుకాయ కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం తర్వాత ఏం చేయాలంటే ఒక మూడు స్పూన్లు కారం వేసుకుందామండి. కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుందామండి ఇందులో. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద ఏమి ప్రాసెస్ ఏమి ఉండదు దీనికి. మన సింపుల్గా ఇంట్లో పాతకాలంలో ఇలాగే చేసుకునేవారండి. పూర్వం మా అమ్మ వాళ్ళు ఇలాగే వండి పెట్టేవారు. చాలా బాగుంటుంది. కానీ మీరు చేసుకుని చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నీళ్ళు పోసాం కదండి మనం, ఈ గుడ్లు ఉన్నాయి కదా, మనం గుడ్లకి కన్నాలు పెట్టుకోవాలండి. ఇట్లా పైదాకా కదండి, లోన పూర్ణం ఉంటుంది, పూర్ణంలోకి వెళ్ళేలాగా కన్నం పెట్టాలి. చూడండి ఇలాగ నేను పెడుతున్నాను చూడండి. ఇలాగ గుడ్డు ఇలా లోపల పూర్ణంలోకి వెళ్తే ఈ వాటర్ అంతా ఇందులోకి పులుసు వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుందండి మనం తినేటప్పుడు గుడ్డు కూడా. చూడండి మళ్ళీ పెట్టి చూపిస్తున్నాను, ఇదిగోండి ఇలా చూడండి, ఇలాగ లోపలికంటే వెళ్ళాలన్నమాట వాటర్. అలాగే మొత్తం పెట్టుకోవచ్చు. సరే అండి, మనం ఈ గుడ్లు కన్నాలు పెట్టుకున్నాం కదండి, ఇలాగా గుడ్లు పెట్టుకున్న కన్నాలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసాం కదండి, కొద్దిసేపు మగ్గ పెడదాం. నెక్స్ట్ ఏం చేయాలో మీకు చూపిస్తా చూపిస్తానండి, చూడండి. కొద్దిసేపు ఇలా మగ్గనిద్దాం దీన్ని. చూద్దామండి ఒకసారి. దగ్గర పడ్డదండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదండి చింతపండు పులుపు పులుసు. చూద్దామండి ఒకసారి, మళ్ళీ మూత పెడదాం ఒక ఐదు నిమిషాల పాటు. ఐదు నిమిషాలు పోతే దగ్గర పడుతుంది కాబట్టి మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. సరే అండి, ఒకసారి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. రెడీ అయితే అయ్యిందండి. లాస్ట్కి ఇంకా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడం. ఇంకా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. ఈ కర్రీ వచ్చి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఫైనల్ అయిపోయిందండి. మనం తీసుకుని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. సరే అండి, చూడండి మరి ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. My channel వచ్చి Korukonda pandugadu. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలంతమందికి షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.